అర్జున, అయ్యను చూపుటి అనర్థమే తెచ్చిన అనేక విధంబుల నై భయంబుల బోధించినను నువ్వు ఒకంత చెవిని పెట్టక సమరోత్సాహ పరతంత్రమైతావు కదా. ఇదిగో నాతోడ సురాసుర యక్ష రాక్షస కిన్నెర పండగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుడులైనను నాతో సంగ్రామముని కీకొనరు. ఆహా, నివా బాలుడవు, ప్రాణములుండవు చూచుకొనుము. నరకాసురాదు మహాదానవులు అనేకులు అనేకులు నా చక్కెర జ్వాలల మగ్రి నా చక్కెర మహిమించ నువ్వు బాధ. నీలకంధర మహానిశిత శూలము ధాటికి ఓర్చిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాల పయోద భైద నిర్ఘాతాలి సైసిన ఒకవేళ సైపవచ్చు. మృత్యుదేవత నోట రెండు కోరల చిక్కిన బ్రతికిన ఒకవేళ బ్రతకవచ్చు. బాణ బాణుల శిఖజ్వాల కావలి వ్రోల నిలిచిన ఒకవేళ నిల్వవచ్చుగాక. సైరింపవచ్చుదే కథనమందు శివునికైనను శారదాధవునికైనను గుహనకైనను శతకోటి వహునకైనను చల్లదని సాటి లేని నా చక్రదాటి. ఆ ఆ ఆ ఆ ఆ.